Welcome to P V R News. మాచర్ల తాసిల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజా కోర్టు నిర్వహించారు.
ఈ మూడు కూడా డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకో సార్. మీరు వెళ్ళండి.
నేను
లాస్ట్ టైం ఇచ్చాం కదా మీకు నోటీసు, సరిగా చేసి కూర్చో, సరిగా చేసి.
సార్ లాస్ట్ లేట్ లేట్గా ఇచ్చారు సార్ నాకు.
రెండు వేల పదకొండు పన్నెండులో కొన్నా సార్. డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ ఉన్నాయి. నేను కొనుక్కున్న రిజిస్టర్ అప్పుడు అడంగుల్లో నాకు అమ్మిన ఆయన పేరుంది. పాత డాక్యుమెంట్ తీసుకున్నా. నేను కొనుక్కున్న తర్వాత లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మాత్రం అడంగులు మారిందని చెప్పేసి నా చేను పక్క అతను నాకు పిడుగురాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాడు. అప్పుడు వచ్చి నేను అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్ ఏమో ఐదారు నెలలు టైం డీల్ అయిపోయింది, ఎలక్షన్ రావడం అట్లా. అంతకుమించి నాకు దాంట్లో వచ్చేసరికి దీనికాడికి ముందు ప్రాబ్లం ఏం జరగలేదు. మారింది కూడా one year one and half year బ్యాకే మారింది. అప్పటి వరకు కూడా అడంగుల్లో నాకు నాకు అమ్మిన ఆయన పేరే ఉంది, నాకు రిజిస్ట్రేషన్ స్టాంపులు ఉన్నాయి. అది మాత్రం నేను వెంటనే పాస్బుక్ పుట్టించుకోకపోవటమే నేను సరే ప్రాసెస్లో అప్పుడున్న వాల్యుయేషన్
మీకు ఈ భూమికి సంబంధించి మీ దగ్గర రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి.
రిజిస్టర్ డాక్యుమెంట్ స్వాధీనం సార్.
భూమి మీ స్వాధీనంలో ఉందా?
అన్ని ఒరిజినల్సే ఉన్నాయి.
డాక్యుమెంట్ బయటికి తీయండి.
నాకు అమ్మిన వాళ్ళది ఉంది, వాళ్ళకి అమ్మిన వాళ్ళది కూడా ఉంది సార్. అప్పుడున్న అడంగుల ప్రకారం ఏముందో కూడా ఉంది సార్. నాకు అమ్మింది సార్. దాని అడంగుల్లో అప్పుడున్న పిడుగురాళ్ళు సార్.
మీరు ఎక్కడ, ఏ ఊర్లో ఉంటారు మీరు?
దానికి
లింక్ అది ఎంత ఎక్స్టెండ్ ఇది?
ఉంది సార్. డెబ్బై సెంట్లు సార్. నాకు అమ్మినప్పుడు కూడా అడంగుల్లో
ఇప్పుడు ఇష్యూ వచ్చేసి డెబ్బై సెంట్లకు సంబంధించి.
అంతే, నాకు అమ్మినప్పుడు కూడా అడంగుల్లో నాకు అమ్మిన ఆయన పేరే ఉంది.
ఇష్యూ వచ్చేసి డెబ్బై సెంట్లకు సంబంధించి అంతేనా? అది లింక్ డాక్యుమెంట్ దీనికి.
అవును సార్.
భూమి మీద ఎవరున్నారు?
నేనే ఉన్నాను.
పైరేస్తున్నారా
లేదు సార్, అది అప్పటికే నాకు అమ్మిన ఆయనకి మట్టి అవసరమై బయట ఒక నాలుగు అడుగులు గుంత తీసుకొని వేరే పర్పస్ కోసం వాడుకున్నాడు. ఆ గుంతలో కార్బన్ పట్టేసి పక్కన ఆయన నర్సరీ పెట్టుకుండు కాబట్టి చెప్పి దాంట్లో నీళ్లు నిల్వ పెట్టుకొని నర్సరీకి పెట్టుకుంటాడు ఆయన.
ఆయన? ప్రజెంట్ వాటర్ ఉన్నాయి దాంట్లో.
లైట్ ఇప్పుడైతే లేవు సార్, జస్ట్ అంతా ఒక అడంగులో
మీ కన్సర్న్తోనే ఆయన చేసుకున్నాడు. కూర్చోండి. ఇప్పుడు మీ మీ క్లెయిమ్ ఏంటి? మీ మీ భూమిని వాళ్ళు ఎక్కించుకున్నారనా?
అడంగుల్లో మా పేరు లేదు, అంతే పేరు ఎక్కించుకున్నారు కానీ ల్యాండ్ మీద మేమే ఉన్నాం.
ఇప్పుడు ఆయన పెట్టిన పిటిషన్ ఉన్నారని చెప్పేసి పిటిషన్ పెట్టారు.
సార్ నేను నేను డాక్యుమెంట్ అన్నీ నా దగ్గర అన్నీ ఉన్నాయి సార్.
దానికి మీరేం చెప్తారు సమాధానం?
నా కొంచెల క్రాంతి అని అతను రిజిస్టర్ చేశాడు.
ఎవరు?
కొంచెల క్రాంతి
ఇదే భూమినా?
ఉమ్, అతనిదే. అతని దగ్గర లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది. అతను ఇవాళ ఊళ్ళో లేడు. ఆ డాక్యుమెంటేషన్ అది కూడా తీసుకున్నాను సార్. అతని దగ్గర దగ్గర ఒక దానికి కోర్టు ఆర్డర్ కూడా ఉంది. యాభై యాభై ఏడు యాభై ఏడు
మీకు చేసింది వేణుగోపాల్ గారు.
లేదు, నలభై రెవెన్యూ నలభై నాలుగు సార్, యాభై మూడు కాదు. కాకపోతే నెంబర్ ఇచ్చారని చెప్పేసి మీకు సబ్మిట్ చేద్దామని తెచ్చాను సార్. మీరు ఆ నోటీస్లో ఆ నెంబర్ కూడా మెన్షన్ చేశారని ఒకసారి చూపిద్దామని తీసుకొచ్చాను సార్.
నెంబర్ వేసాను.
మీరు నలభై నాలుగు కూడా మెన్షన్ చేశారు దాంట్లో నోటీస్.
ఎయిట్ ఫార్టీ త్రీ మనకు కావాల్సింది.
అయితే ఫార్టీ ఫోర్ కూడా ఇది పక్కన సార్.
దీని పక్కన ఉందా మీకు ల్యాండ్? ఈ నెంబర్లో కూడా ఉందా?
ఉంది
ఉంది సార్.
మీకు తెలుసా ఈయనకు కూడా ల్యాండ్ ఉందన్న సంగతి?
అంతే.
తెలియదు, మీకు అవగాహన లేదు.
అసలు నా హద్దుల ప్రకారం ఏమైనా పోలీసులు వేశారా సార్ దీంట్లో?
సరే, మీరు ఏ ఊర్లో ఉంటారు?
ఇక్కడ సార్.
ఇక్కడ లోకల్ మాచర్ల. నాకు కావాల్సింది ఎయిట్ ఫార్టీ త్రీకి సంబంధించి.
అది ఉంది, అది కూడా ఉంది సార్.
ఎయిట్ ఫార్టీ అది ఉంది సార్. అది కూడా అది డ్యామేజ్ అయ్యారు సార్.
ఎనిమిది నలభై నాలుగు
నలభై నాలుగు అది దానికి సంబంధించి సార్.
దుగ్గింపూడి వెంకటరామరెడ్డి, పెరుమాళ్ళ వెంకటరామరెడ్డి, ఇదే దీనికి సంబంధించి.
అది సార్, అది సార్.
అది సార్.
సంచుల క్రాంతి అనే అతను వీళ్ళకి రిజిస్టర్ చేశాడు. రిజిస్టర్ చేశారు, వీళ్ళ పాస్బుక్ వచ్చింది, సర్వే రిపోర్ట్ కూడా వచ్చింది. నువ్వు ఇప్పుడు భూమి మీద ఉన్నావని నేను చెప్తున్నాను. ఎక్కడ సర్వే రిపోర్ట్ వచ్చింది?
భూమి మీద ఎవరు ఎవరు లేదు సార్. ఆ గుంత వాడుకుంటుంటే మాకు ఉపయోగం అవుతుంది. మేము గుంత పూడుద్దామని కొద్దిగా ఆగాం సార్, కొద్దిగా ముట్టుకోవాలి. అంతేగాని మాకు అది ఎవరు ఆయన హ్యాండ్ ఓవర్ లేదు, ఆయన సాగులో లేదు, మా సాగులోనే ఉంది.
మీ సాగులో ఉంటే పక్కన చేను వస్తున్నట్టు.
మరి ఇప్పుడు మీరు ఈ సంచుల క్రాంతి అనే అతనికి ఏమన్నా డాక్యుమెంట్ వచ్చేసి మీది ఎవరి పేరు మీద ఉంది?
నాకు లీజు కూడా ఉంది సార్. ఈసారి మొదలెడదామని ఇవ్వలేదు సార్. అది కూడా
నేరేళ్ళ వెంకటకోట కుమార్ శ్రీనివాసరావు మీకు అమ్మాడు. సైదా అంటే మీరే కదా?
వాళ్ళకి ఎలా వచ్చిందని నేను ఇంతవరకు చెప్తాను.
ఈ రెండు జిరాక్స్ ఇవ్వండి మీరు, కలర్ జిరాక్స్ ఇవ్వండి. మీ లింక్ డాక్యుమెంట్, తర్వాత ఇది కలర్ జిరాక్స్, ఈ document, ఇది జిరాక్స్ నా దగ్గరే ఉంటుంది.
Okay sir.
ఆ లింక్ డాక్యుమెంట్ ప్లస్ ఇది రెండు రెండు కూడా కలర్ జిరాక్స్ తీసుకురండి.
Colour xerox yes sir.
అదేవిధంగా ఈ పాస్బుక్ కూడా ఒరిజినల్ చూపించండి.
Yes.
ఇది
బ్యాంకులో చేస్తాను, బ్యాంకులో ఉంది.
కలర్ జిరాక్స్. బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నారా? అప్లై చేశారా?
అంటే వేరే దాని మీద తీసుకుంటే ఇది నెంబర్ ఇస్తుంది కదా, తీసుకున్నాను. ఇది కూడా
బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నారా? ఓకే సరే.
అంటే బుక్ వేరే వేరే చేను ఉంది కదా సార్, ఆ చేను మీద తీసుకుని బుక్ రెఫర్ చేయాల్సి వచ్చింది సార్. వేరే పొలం కూడా ఉంది కదా సార్, ఆ పొలం మీద తీసుకున్నాం కాబట్టి బుక్ బ్యాంకులో తీసుకున్నాం.
సరే, కలర్ జిరాక్స్ తీసి తీసుకురండి.
కలర్ కలర్ జిరాక్స్ తీయమంటే తీసుకున్నాం.
ఓకే, నెక్స్ట్ వీక్ కల్లా తీసుకురావాలి డాక్యుమెంట్స్ అన్నీ కూడా.
సరే సరే.
సార్ నాకు ఓకే సార్.
నెక్స్ట్ వాయిదా క్లోజ్ చేస్తాం. ఏం లేడా మీతో పాటు ఉరిబిండి మొన్నయ్య అని
అతను జైల్లో ఉన్నాడు సార్, త్రీ ఇయర్స్.
ఎవరు అతను?
అతను పాటిమ దొంగ సత్తాడని,
దుర్గియా? దుర్గి అనుకుంటా కదా అతను,
అవును సార్,
పాటిమ దొంగ సత్తాడు.
దుర్గియేనా?
దుర్గి మండలం పాతిమేల జంగం సార్.
అతను ఎవరో మా దగ్గర మాట్లాడి దాంట్లో అతను మెన్షన్ చేస్తాను. అంటే ఏదో స్థలం ఏదో ఉందన్నారు, మాకైతే సంబంధం లేదు.
సరే ఓకే.
Colour xerox,
ఈ document, link document, passbook next వాయిదాకి ఇవ్వాలి.
pass passbook, colour xerox.
క్లోజ్ చేస్తాను నెక్స్ట్ వాయిదా.
మా నాన్న చనిపోయిన ఆ, మా నాన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేశారు. నాన్న చనిపోయిన ఒక ఫోర్ మంత్స్కే ఈ డాక్యుమెంట్ ఇది మాచర్ల బస్ స్టాండ్ డిపో ఎదురుగా ఉంటుంది. ఇది మా అన్న కేవలం ఇల్లు కట్టాలని చెప్పేసి నా భాగంతో సహా ఎకరం ముప్పై ఆరు సెంట్లు కోళ్ళ ఫారం ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది, ఎల్సీకే ఫ్యాక్టరీ పక్కకే వస్తుంది. అప్పుడే అమ్మేశారు నేను చదువుకునే టైంలో. అప్పటికే నేను హైదరాబాద్లో ఉన్నాను. అది నాన్న చని- అప్ప- అమ్మని బెదిరించి అలా చేశారు. తర్వాత ఇవన్నీ చేస్తారంటే అమ్మ నా దగ్గరే ఉంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నాన్న చనిపోయిన దగ్గర నుంచి నా దగ్గరే ఉంది. ఆ టైంలో నా దగ్గర ఉన్నందుకు నాకు చేసింది ఇల్లు పొలం.
మీ ఒక్కడికి రాదు కదా, ఇది మీ సొంత ఆస్తి కాదు కదా. గవర్నమెంట్ మీకు మీ మదర్కి డీకే పట్టా ఇచ్చారు.
ఓకే,
డీకే పట్టా ఇచ్చినప్పుడు మీ మదర్కి వారసులు ఎవరున్నారో అందరికీ రైట్ వస్తుంది. Last time last time already ఈ కేసు హియరింగ్ జరిగింది.
మరి fifty six
మీరు మీ వదిన గారు, మీరు ఆల్రెడీ మీ వదిన గారికి సేల్ చేశారని చెప్పారు.
అవును అవును
ఆవిడ డాక్యుమెంట్ కూడా చూపించారు.
అది చెప్తున్నా కదండి, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఫేక్ డా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మా వదిన దగ్గరనే కదా చాలా మంది దగ్గర కూడా అట్లానే చేస్తారని తెలిసింది. అది లాస్ట్ టైం కూడా నేను మా వదిన, ఆ, అన్నగారు లేరు.
మీ వదిన అంటే ఆవిడ ఎవరు? మీ అన్నయ్య భార్య, సొంత సొంత అన్నయ్య భార్య, ఆవిడ క్లెయిమ్ అదే కదా.
ఆ, అవును. ఆ, ఓకే, అవును.
అగ్రిమెంట్ కూడా ఉంది కదా దానికి సంబంధించి.
అగ్రిమెంట్ ఉంది కదా మీకు, ఏం చేశారని ఆ రోజు అన్నారు కదా, అమ్మని చెప్పారు.
లేదు సార్, నేనేం చేయలేదు. అది హండ్రెడ్ పర్సెంట్ నేనేం చెప్పలేదు.
ఆ రోజు అమ్మని చెప్పారు కదండి మీరు, మీరిద్దరు బయటికి వెళ్ళి మాట్లాడుకుని వస్తాం సార్ అని బయటికి వెళ్ళారు.
అప్పుడేమో అప్పుడు ఏమైందంటే మా అమ్మకి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక టూ ల్యాక్స్ తీసుకుంది మా అమ్మ. అప్పుడు ఆపరేషన్ పక్క సిటీలో కావాలి వస్తే అభిరెడ్డి హాస్పిటల్లో ఆపరేషన్ అంటే ఆ టైంలో తీసుకున్నది. ఆ టైంలో మేము కూడా సపోర్ట్ చేసినాము. అమ్మ తీసుకుంటా అంటే తీసుకోమన్నాము. ఆ టైంలో నేను రాయమంటే నేను రాసింది కాదు అది. అమ్మ గురించి మేము అప్పుడు ఎంటీ డాక్యుమెంట్స్ మీద చెక్ అవి తీసుకొని చేసారు.
ఇంకేం సార్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ ఏంటి?
తర్వాత మ్యాటర్ క్లియర్ చేశారు వాళ్ళు.
నువ్వు వచ్చినట్టుగా ఉంది.
ఎంటీ డాక్యుమెంట్స్ మీద సంతకం ఎందుకు పెట్టారు మీరు?
మా అమ్మ అమ్మగారికి హెల్త్ బాగాలేదంటే అప్పుడు జరిగిన ఇష్యూ అది. నేను అప్పటికే ఆ అమౌంట్ నేను ఇస్తానన్నా కానీ కాంప్రమైజ్ అయ్యాను.
అమ్మేసినట్టుగా రాసింది. అంటే ఏంటంటే మీరు ఆల్రెడీ డివియేట్ అయ్యారు ఈ విషయంలో వచ్చి. మీరు మీ అమ్మగారు అప్పట్లో రిజిస్టర్ ఉంది కాబట్టి ఆ రిజిస్టర్ కూడా నల్ అండ్ వాయిడ్, అంటే అది చెల్లదు. ఎందుకు? అది ఆటోమేటిక్గా ఆమె వారసులు ఎవరు ఉన్నారో అందరికీ సమానంగా వస్తుంది. వాళ్ళందరూ కూడా వచ్చి అయ్యా మాకు వేరే భాగాలు వచ్చినాయి, మాకు సంబంధం లేదు దీంట్లో, కాబట్టి ఈ భాగం శివరామ కోటయ్యకే ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా విల్లింగ్ ఇచ్చి ఎవరైనా ఒకటి చేసుకుంటే దా వాళ్ళ పేరు మీద రికార్డు మారుతుంది తప్ప మీ మధ్య అమ్మకాలు కొనుగోలు చేసుకోవడానికి ఎలాంటి రైట్ లేదు మీకు. లాస్ట్ టైం నేను ఇది ఆల్రెడీ డిస్కస్ చేశాను, మీకే ఆప్షన్ ఇచ్చాను, మీరు అందరూ బయటికి వెళ్ళారు. సార్ మేము వెరిఫై ఒకసారి మాట్లాడుకొని వస్తామని చెప్పేసి అన్నారు.
అదే ఇప్పుడు వస్తా అన్నారు, మాట్లాడతా.
నేనేమన్నానంటే అసలు రెజ్యూమ్ చేసుకొని వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్పాను. నేను గవర్నమెంట్ ల్యాండ్ ఇది రెజ్యూమ్ చేసుకొని మా ల్యాండ్లో మీరు మీ కుటుంబం మధ్య అమ్మకాలు కొనుగోలు చేసుకోవడం ఏముంది అసలు? అనుభవిస్తే అనుభవించాలా మీరు ఇద్దరు కూడా. నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు అనుభవించకుండా మీ కుటుంబ సభ్యుల మధ్య వాదం పెట్టుకొని మా దగ్గరికి వస్తే మా దగ్గరికి వస్తే ఏమవుతుందంటే అసలు పూర్తిగా సెటరేట్ అయింది ఇష్యూ. వాళ్ళు ఎందుకు రాలేదు?
ఇప్పుడు దాకా కూర్చొని ఉన్నారు సార్ వచ్చారు.
వచ్చారా వీళ్ళు? మా అమ్మగారు మాకు రిజిస్టర్ చేశారని చెప్పేసి అంటున్నారు. లాస్ట్ టైం వచ్చావు కదా నువ్వు ఇక్కడికి, పిలిచాను కదా, మేము మళ్ళీ మాట్లాడుకుని వస్తాం సార్ అని బయటకు వెళ్ళారు మీరు. నువ్వు ఏమైనా చెప్పదలుచుకున్నావా దాని గురించి? ఆయన నాదండి పొలం అని అడుగుతున్నాడు.
నాదండి, ఇద్దరు చేసుకోమని మా అత్తగారు ఇద్దరికి ఇచ్చేసి ఇద్దరం చేసాం చేసుకోండి. అతను అమ్ముకుంటానని కొనుక్కున్నాను.
ఈయన నీకేమవుతారు మరి?
మా మొగుడు
అంటే మీ ఆయన వాళ్ళ సొంత తమ్ముడు.
సొంత తమ్ముడు
మీ హస్బెండ్ ఉన్నారా?
చచ్చిపోయాడు.
ఎన్నాళ్ళైంది చనిపోయి?
నమస్తే.
పదహారు సంవత్సరాలు. మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు మగపిల్లలు.
ఇద్దరు మగపిల్లలు. వాళ్ళు ఏం పని చేస్తారు?
కూలి పని చేస్తాడు.
కూలీ పని చేస్తారు. ఓకే.
ఇద్దరిని చేసుకోమంటే ఒకరిని చేసుకోలేకపోతుండు. అది కౌలు తీసుకుంటుండు. మళ్ళీ నేను అమ్ముకుంటున్నాను నమ్ముకుంటాను సగం. నాకైతే నేను కొనుక్కుంటాను. అది నేను వేసుకుంటున్నా పొలం.
నువ్వు ఇద్దరికి అగ్రిమెంట్ రాశారు కదా, రెండు లక్షలు డబ్బులు తీసుకున్నట్టుగా, రెండు లక్షలు డబ్బులు తీసుకున్నట్టుగా అగ్రిమెంట్ రాశారు కదా,
ఎవరు
ఈయనకి రాశారు కదా.
మూడు లక్ష నాలుగు లక్షలు కట్టించాడు సార్.
నువ్వు కట్టించుకో, నీ నీ దగ్గర తీసుకున్నారు ఆయన నాలుగు లక్షలు డబ్బులు తీసుకున్నారా? ఓకే.
ఈ పొలం నేను వేసుకుంటున్నాను, వేసుకోమన్నాడు. మ్యాథ్స్ పుస్తకాలు ఇవ్వాలంటే నేను లోన్లో పెట్టుకున్నాను, తర్వాత తెచ్చిస్తానమ్మా అన్నాడు. మరి
ఇప్పుడు మరి నీ దగ్గర నాలుగు లక్షలు డబ్బులు తీసుకుని మళ్ళీ మా దగ్గర పాస్బుక్ ఇవ్వండి సార్ అని చెప్పేసి వచ్చారు నా దగ్గర.
మరి నువ్వే న్యాయం చేస్తావు, నీ ఇష్టం అయ్యా. నాకు నేను చదువుకోలేదు, ఆయన చదువుకున్నాడు.
నేను ఆల్రెడీ చెప్పాను సార్ మా విలేజ్లో ఉంటే.
మీరు ఫోర్ ల్యాక్స్ తీసుకున్నారంట కదా వాస్తవం.
నేను అహా! లేదు, అదే చెప్పాను. అమ్మ అమ్మ విషయంలో అది జరిగిన విషయం అది ఓకే. కావాలంటే నేను ఆహ్, నాలుగు కాదు, రేపు ఏదైనా అవసరం అయితే పది లక్షలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ టాపిక్ కాదు కావాల్సింది. ఆహ్, నాకు రిజిస్ట్రేషన్ చేసింది అమ్మ నా దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు నేనే చూసుకున్నా, నువ్వు పట్టించుకోలేదు, ఏం చేయలేదు. ఆమె ఖర్చులన్నీ నేనే పెట్టుకున్నా. కానీ ఇప్పుడు ఆస్తి కావాలని వస్తున్నావు, ఎట్లా కుదిరిద్ది అని చెప్పేసి నేను మాట్లాడినా. ఓకే, ఆ టైంలో హాస్పిటల్ హాస్పిటల్ పర్పస్ నేను తీసుకున్న ఏదైతే అమౌంట్ ఉందో నేను నీకు ఇస్తాను అని కూడా నేను చెప్పాను. కాబట్టి ఒక టైం పెట్టో ఏదైనా చేస్తాను. కానీ ఇప్పుడు
నువ్వు మరి అగ్రిమెంట్లో రా అమ్మేసినట్టుగా రాసావు కదా.
అదే అది నేను చెప్తున్నా కదండి, చెక్కు కానీ అది కానీ ప్రామిసరీ నోట్ ఆ రోజు మేము మూడు ఇచ్చాము మా అమ్మ ఉన్నప్పుడు. అప్పుడు అది జరిగిపోయింది. అది దాన్ని అక్కడ నా దగ్గర కూడా ఉన్నాయి, నేను కూడా క్రియేట్ చేసుకుని రమ్మంటే నేను కూడా చేసుకొని వస్తాను. అట్లా నాకు అది లేదు సార్.
క్రియేట్ చేసుకుని వస్తే లోపలికి వెళ్తావు.
అదే నేను అది నేను చేయగ చేయగ చెప్తున్నాను సార్.
ఎందుకు క్రియేట్ చేసుకొని వస్తే నువ్వు లోపలికి వెళ్తావు.
అట్లాంటి అలా క్రియేట్ చేస్తున్నారు.
క్రియేట్ చేసుకొని వస్తే ఆడ చూసేవాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళు ఏమన్నా?
ఆమెను ఒక చెప్తున్నాను, అట్లా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు సార్, మాకు ఎవరూ లేరు. మీరు ఉన్నామని వచ్చాం సార్.
ఇప్పుడు మీ ఇద్దరు ఎలా ఉంటుందంటే, ఒక ఆఫీస్కి వచ్చేటప్పుడు మనకున్న సమస్య అనేది ఒకసారి మైండ్ పెట్టి ఆలోచించుకొని రావాలి. ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి, దీన్ని అనుభవించాలంటే మీ ఇద్దరికి హక్కు ఉంటుంది. నువ్వు ఆయన డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, ఆయన దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన పని లేదు. ఎవరైతే ఒరిజినల్ ఎస్ఐ వాళ్ళ వారసులందరికీ వస్తుంది. ఓకే, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండి దీన్ని సాల్వ్ చేసుకుంటే అది పద్ధతి. లేదనుకోండి, మీరు నాలుగు లక్షలు ఇచ్చుకుంటారో పది లక్షలు ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి. దీని మీద ఒక రిపోర్ట్ రిసీవ్ చేసుకోండి. వీళ్ళకి అవసరం లేదు అసలు ల్యాండ్.
కాదండి,
ఆ ల్యాండ్కి మీరు కొట్టుకునేదే నాకు అర్థం కాదు.
కొట్టుకోవట్లేదు, ఏం లేదు. ఇప్పుడు అతను అమ్ముకుంటుంటే నేను కొనుక్కున్నా, నా పిల్లకాయలకు కావాలని.
అరవై సంవత్సరాల నుంచి మేము పొలం వేస్తున్నాం సార్.
మీరు ఒకటే వినండి,
మేము పొలం చేసుకొని
బేచా బేచుకో ఆడే కొత్త.
నువ్వు ఇరవై ఏళ్ళు కాదు యాభై ఏళ్ళు చేసిన యాభై ఏళ్ళు చేసిన అసైన్మెంట్ ల్యాండ్ అనేది ప్రభుత్వం ఇచ్చిన భూమి, ఆ ఒరిజినల్ అసైనీ కానీ వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం అనుభవించారు. ఫస్ట్ నువ్వు ఆయన డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, నువ్వు అనవసరం డబ్బులు ఇచ్చుకున్నావు. నీ ఆయనకి ఎంత వాటా వస్తుందో నీకెంత వాటా వస్తుంది. మీ అమ్మగారు నీకు రిజిస్టర్ చేయడానికి వీలు లేదు. నీకు ఎంత హక్కు ఉందో మీ అన్నయ్య కూడా అంతే హక్కు ఉంది. పైగా మీ అన్నయ్య చనిపోయి ఉన్నాడు. చనిపోయి ఉన్నప్పుడు ఆ మాత్రం కన్సర్న్ ఉండాలి కదా. లేదు నువ్వు పది సెంట్లు ఎక్కువ తీసుకో, లేదా నేను ఒక తక్కువ తీసుకున్నాను, ఆ అండర్స్టాండింగ్ ఉండాలి కదా మీ మధ్య.
సార్ ఒక్కసారి ఈ ఈ డాక్యుమెంట్ చూసారా సార్?
ఆమె దగ్గర డబ్బులు తీసుకో.
ఈ డాక్యుమెంట్ నేను చదువుకునే రోజులు, నేను కాలేజీలో ఉన్నప్పుడు సెవెంటీన్ ఇయర్స్ నాకు అప్పుడు
ఇప్పుడు మీ మదర్ని నువ్వు చూసావని నీకు పొలం తీసుకోవడానికి మదర్ని చూడాల్సిందే. దానికి ఏమి ఆ మీ అమ్మ పొలం ఇచ్చిన ఇవ్వకపోయినా చూడాల్సిందే అది.
హైవే ఫేసింగ్ చూస్తాను సార్, అది నా బాధ్యత.
చూడాల్సిన పని లేదండి, మా అత్తకు పింఛను వచ్చింది.
ఇప్పుడు ఆమె భర్త చనిపోయి పదిహేళ్ళ నుంచి ఇబ్బంది పడుతుంది.
మొన్న
మీ మదర్ని చూసినందుకు పొలం తీసుకోవాల్సిన నెసెసిటీ ఏముంది? మనం ఇచ్చిన ఇవ్వకపోయినా చూడాల్సిందే కదా.
మా
ఇది సార్, ఇది నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో కేవలం మా నాన్న చనిపోయిన నాలుగు నెలలకి వాళ్ళు ఇల్లు కట్టాలని చెప్పేసి ఇప్పుడు దాదాపు దాన్ని ఏడు కోట్ల ప్రాపర్టీ అది లేఅవుట్ వేశారు సైట్లో, మాచర్ల డిపో ఎదురుగా ఉంటుంది. నా సంతకం లేదు దీంట్లో, చెప్తున్నా. మా అమ్మ చేసింది ఆ టైంలో, మా ముసలామని బెదిరించి చేసింది. నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నా, ఆ టైంలో జరిగిన రిజిస్ట్రేషన్ ఇది. మరి నా భాగం ఎందుకు ఆపలేదు?
ఉమ్.
నా భాగం ఆపకుండా మొత్తం ఎట్లా అమ్ముతారు?
దాన్ని నువ్వు ఫైట్ చేయి, తప్పులేదు. దాన్ని నువ్వు ఫైట్ చేసుకో. ఇప్పుడు దాని మీద నువ్వు క్లెయిమ్ చేయొచ్చు.
అట్లా అక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ అమ్మను పట్టించుకోలేదు.
అది నీకు అది అది నీ సొంత ల్యాండ్, అది నీ సొంత ల్యాండ్, అది నువ్వు ఫైట్ చేయి.
అది అది పట్టా భూమి.
దాంట్లో నీ షేర్ రావాల్సిందే, దాంట్లో అయినా అతనికి షేర్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు నువ్వు ఎట్లా క్లెయిమ్ చేస్తున్నావు దీంట్లో, దాంట్లో ఆయన ఇవ్వాల్సింది. అది మీరు కూర్చొని మాట్లాడుకోవాల్సింది. గవర్నమెంట్ ల్యాండ్ అయితే నేను ఇంటర్ఫీర్ అవుతాను. మీ సొంత భూమిలో మేము ఇంటర్ఫీర్ కాము. మీరు ఎలా పంచుకున్నా అది మీ ఇష్టం. అది ఇది మేము ఇచ్చిన భూమి, ప్రభుత్వ భూమి ఇది, కాబట్టి మేము ఇంటర్ఫీర్ అవుతాం. ఓకే, నేను లాస్ట్ టైం మీకు చెప్పాను, మీరు కనుక ఈ విధంగా గొడవలు పడితే బ్యాక్ తీసుకుంటాం, రెజ్యూమ్ చేస్తానని చెప్పాను నేను.
కానీ మేము కష్టపడి పండించుకుంటున్నాము. ఎవరికి అమ్మాలని లేదు, ఒకరికి కొనాలని లేదు.
అసలు రాసే రిపోర్ట్ రాసి
సార్ సార్ చిన్న మాట.
నాకు పిల్లలు ఉన్నారు. నేను పని చేసు
నేను ఇంటర్ఫీర్ అయ్యాను అనుకోండి, చట్టం ఉపయోగిస్తే మీది వెనక్కి వస్తుంది మాకు. ఇప్పుడు ఆయనకి చెల్లదు, నీకు చెల్లదు. అప్పుడు అలా తీసుకోమంటే మీకు ఎవరికి కాకుండా అవుతుంది. అలా చేయమంటే చేస్తాను.
మా మరిది చదువుకున్నోడు, నాకు తోడు ఉంటుందండి.
మా అమ్మ కూడా నాకు పెద్ద కొడుకున్నాడు, మాకు పెద్ద కోడలు కూడా చూసుకుంటారు అనుకున్నా.
సరే.
కానీ
సరే బాబు, నేను చెప్పేవి ఒకసారి
పొలంలో ఏదన్నా
ఒక్క సెంటే చాలు నాకు.
చూడు.
ఇవాళ ఐదారు కోట్ల ప్రాపర్టీ అది.
నీ పేరేంటి? కోటయ్య, కోటయ్య కదా, వెంకట కోటయ్య, ఆ, శివరామ కోటయ్య.
శివరామ కోట.
ఇప్పుడు నేను చెప్పే విను ఒకసారి. ప్రైవేట్ ల్యాండ్ ఇష్యూ ఇక్కడ కాదు, ఇది government land. Moreover you have taken four lakh fifty thousand ఆమె దగ్గర తీసుకున్నావు. ఏ అది రి- అది నా దగ్గర రికార్డెడ్గా ఉంది, రికార్డెడ్గా ఉంది. నేను ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయితే ఇద్దరికి కాకుండా పోతుంది. అది మీ ఇష్టం మరి.
సార్ ఒక్కసారి సిగ్నేచర్ చూడండి. ఆయన ఎడ్యుకేటెడ్, అతను పెట్టిందా అంటే రికార్డెడ్ కోసం వేరేది.
నేను ఆల్రెడీ Verified, I verified the documents.
Okay sir,
నేనే చెప్తున్నా కదా, ఆయనే అడ్మిట్ అయ్యాడు దానికి సంబంధించి.
okay sir.
నేను చెప్తే అది అంటారు, నేను చెప్తే వినేవాళ్ళు.
రాయి రిపోర్ట్ రాయి. వాళ్ళ ఇది దాదాపు నెల రోజులు జరుగుతుంది.
ఏదో చదువు
ఫారం వన్ టూ ఉంటాయి పిఓటీ యాక్ట్ కింద. ఆమె అమ్మింది, ఈయన కొన్నాడు. పిఓటీ యాక్ట్ కింద ఇస్తే అప్పుడు సెట్ అవుతుంది. మామూలుగా ఇలా చెప్తే వెళ్ళండి.